జీవితంలో నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు చూశాను. మీతో కూడా చాలా సాన్నిహిత్యంగా ఉండేవాడిని. నన్ను మొదట ఎమ్మెల్యే చేసింది జర్నలిస్టులు, అప్పుడున్న జర్నలిస్టు మహానుభావులు చేశారు నన్ను. నేను ఎప్పటికీ మీ అందరితో మీకు రుణపడి ఉంటాను. నాకు మీకు అంటే తరాలు మారి ఉండొచ్చు కానీ అంతరం మాత్రం లేదు. ఆ తరం నుంచి ఈ తరం దాకా మీతో కలివిడిగా ఉండి, ఎందుకంటే పాత్రికేయ రంగం అనేది ఒక పవిత్ర రంగం, దాన్ని అందరూ గుర్తించరు. కానీ ఆ గుర్తించిన వాళ్ళలో నేను ఒకడిని. ఈరోజు విశేషం ఏంటంటే, మేము ఈ మధ్య మా ముస్లిం పెద్దలు కొంతమంది నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత కలిసి, సార్ మన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఈ కార్యక్రమాలన్నీ జరగాలి కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని వాళ్ళ ప్రోద్బలంతో వెయిట్ చేస్తూ ఉంటే, రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రివ్యూ ప్రోగ్రాంలో మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్ ఫారూక్ గారు ఆ మీటింగ్లో ఉన్నారు. ఆ రివ్యూ తర్వాత మైనారిటీల కోసం ఏం చేస్తామనేది ఒక ఒక పత్రికలకి కొన్ని విషయాలు రిలీజ్ చేశారు. అందులో ముఖ్యంగా ఎన్నో ఏళ్ల నుంచి వీళ్ళంతా చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ ఊళ్ళో ఉన్న వక్ఫ్ ల్యాండ్స్ దాదాపు ఐదు వేల పైచిలుకు ఎకరాలు మాకు ఒక బోర్డులో ల్యాండ్స్ ఉన్నాయి. ఇవి మినిమం ఐదు వేల కోట్లు ఉంటుంది, అంతే కదండి మినిమం. తర్వాత ఐదు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ల్యాండ్స్ ఉన్నాయి మాకు, కానీ అన్ని అక్రాంతం అయి ఉన్నాయి. చాలాసార్లు చాలామందికి చెప్పాం. గత ప్రభుత్వంలో కూడా నేను వైసీపీలో జనరల్ సెక్రటరీ కూడా చేశాను. దఫాదఫాలుగా మైనార్టీల సమస్యలే కాకుండా అనేక సమస్యల మీద చెప్తా ఉంటే పట్టించుకోలే. ఎవరైతే ఇక్కడ సామంతరాజు ఉంటారో వారికి నేను చెప్పాను, సార్ పరిస్థితి బాగాలేదు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు, మీరు కింద గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన కార్యకర్తగా నా అభిప్రాయం అది. అంటే ఎందుకు బా బాగలేదని అడిగారు. ఎందుకు బాగలేదంటే మీరు ఎంతన్నా చేయండి sir, common man should feel happy. మీరేం చేశారు? మా ఎన్టీ రామారావు ప్రప దేశంలోనే మొదటిసారిగా పెట్టిన హెల్త్ యూనివర్సిటీని ఆయన పేరు తొలగించడం అనేది ప్రజలు బయటికి చెప్పకపోవచ్చు కానీ చాలా బాధాకరమైన విషయం సార్. వైఎస్ఆర్ పేరు పెట్టాలంటే ఇంకో చోట పెడదాం, ఇంకో యూనివర్సిటీ పెట్టండి, దానికి వైఎస్ఆర్ పెట్టండి. అంతేగాని మహానుభావుడు ఎవరైతే ఈ రా ఈ రాష్ట్రానికి అనేక కార్యక్రమాలు చేసి వెళ్ళిపోయాడో ఆయన పేరుతో తొలగించడం మాత్రం చాలామంది హర్ట్ అవుతున్నారని చెప్పాను. తీసుకొని ఫారూక్ గారు నిన్న నాతో నాతో మాట్లాడారు ఫోన్లో. వారు నెక్స్ట్ మంత్ వస్తా అన్నారు. మైనార్టీలకి ఏవైతే కార్యక్రమాలు జరగాలో అవన్నీ నేను చేయిస్తాను, ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకొని నేను రా రాబోతున్నాను, వచ్చినప్పుడు మీరందరూ కలవండి, ఒక మీటింగ్ పెట్టండి. ఈ లోపల నేను చెప్పాను, మరి ఎట్లా సార్ మేము వైసీపీలో అంత హ్యాపీగా ఏం లేను, ఉన్నాననే కానీ నేనేం చేయలేకపోయాను, నేను కూడా పార్టీ మారదాం అనుకుంటున్నానని చెప్పాను. అది మీరు మారితే welcome అండి అని ఆయన కూడా చెప్పాడు. సరే, మా పెద్దలు కూడా అదే అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఈరోజు మీ ముందుకు వచ్చి మే మేము చెప్పేది ఏంటంటే, మైనారిటీ వెల్ఫేర్ అంటే ఏవైతే భూములు అన్యాక్రాంతమై ఉన్నాయో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాబోయే రెండు సంవత్సరాల్లో వీటన్నిటి మీద సర్వే చేయించి మా భూములు ఒక బోర్డుకి మళ్ళీ ఇప్పిస్తానని చెప్పిన మాట మా ముస్లింలందరికీ హర్ష హర్షం వ్యక్తం పరుస్తున్నాం. అదే కాకుండా హజ్జీకి వెళ్ళాలంటే లక్ష రూపాయలు మళ్ళీ ఆయన ఇస్తానన్నారు. తర్వాత పేద పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే గత ప్రభుత్వంలో టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని పెట్టారు. అసలే ముస్లింలు పేదలు, అందులో చదువు కూడా చాలా తక్కువ ఉంటుంది. టెన్త్ క్లాసు పాస్ అవ్వాలనేటప్పటికి చాలా తక్కువ మందికే ఆ ఫలాలు తగ్గి.
గత ప్రభుత్వానికి భిన్నంగా ఈరోజు నేను వచ్చిన తర్వాత ప్రజలకి ఒక భరోసా ఇచ్చాడు. ప్రశాంతమైన వాతావరణంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు జీవించడానికి కావలసిన పరిస్థితుల్ని నేను ఏర్పరుస్తాను అని ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇవ్వటం.